నాంచరమ్మ వారసులారా, ఏకలవ్య వారసులారా, ఏకలవ్య వారసులారా, నాంచరమ్మ వారసులారా, జై కుర్రు. ఈరోజు తెలంగాణ ఎరుకల ప్రజా సమితి సిరిసిల్ల జిల్లా ముఖ్య కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా తెలంగాణ ఎరుక ఎరుకల ప్రజా సమితి రాష్ట్ర పర్యటనలో భాగంగా ఈరోజు సిరిసిల్ల జిల్లాలోని తెలంగాణ ఎరుకల ప్రజా సమితి ముఖ్య కార్యకర్తల సమితి ముఖ్య కార్యకర్తల సమావేశం సిరిసిల్ల జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఎనిమిది లక్షల జనాభా ఉన్న ఎరుకల కులస్తుల కోసము ప్రత్యేకంగా ఎరుకల ఫెడరేషన్ ఏర్పాటు చేస్తాం, కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామని కాంగ్రెస్ ప్రభుత్వము ఎలక్షన్కు ముందు కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామని రేవంత్ రెడ్డి గారు హామీ ఇవ్వడం జరిగింది. ఇంతవరకు కూడా సంవత్సరం గడిచిపోయినా ఎరుకల కులస్తుల గురించి పట్టించుకున్న నాదులు లేరు. ప్రభుత్వం వెంటనే స్పందించి ఎరుకల కులస్తుల కోసం ప్రత్యేక ఎరుకల కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఐదు వందల కోట్ల బడ్జెట్ కేటాయించాలని మేము తెలంగాణ ఎరుకల ప్రజాసమితి పక్షాన డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఏదైతే పందుల పెంపకదారులు ఎవరైతే ఉన్నారో గ్రామీణ ప్రాంతంలో ఊరు అవతల, పట్టణ ప్రాంతంలో పట్టణ అవతల పెంచుకోవడానికి ప్రతి పందుల పెంపకదారులకు ఐదు గుంట స్థలం కేటాయించాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా సిరిసిల్ల జిల్లా కేంద్రంలో కమ్యూనిటీ హాల్ పది గుంటల కమ్యూనిటీ హాల్ స్థలం కేటాయించాలని డిమాండ్ చేస్తున్నాము. శాస్త్రీయ పద్ధతిలో పందులు పెంచుకునే దానికి పందుల పెంపకదారుల కోసం ప్రత్యేకంగా శిక్షణ ఇచ్చి వంద శాతం సబ్సిడీతో రుణాలు ఇవ్వాలని తెలంగాణ ఎరుకల ప్రజాసమితి పక్షాన కోరుతున్నాము. ఏదైతే గురువు శిష్యుల మంద బంధాన్ని ఏర్పాటు చేసిన ఏకలవ్య విగ్రహాన్ని ప్రతి జిల్లా కేంద్రంలో ఈరోజు సిరిసిల్ల జిల్లా కేంద్రం కూడా ఏకలవ్య విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని మేము తెలంగాణ ఎరుకల ప్రజాసమితి పక్షాన ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. ఏదైతే నాంచారమ్మ జాతర ప్రతి దేవత కోసము, దేవుళ్ళ కోసము ఆ రోజు తిరుపతి దేవస్థానం వెంకటస్వామి వెంకటేశ్వర స్వామి పెళ్లి చేసిన నాంచారమ్మ గుడి కట్టియాలే సిరిసిల్ల జిల్లా కేంద్రంలో. ఏదైతే ప్రభుత్వము ప్రకటించిన ప్రతి తెల్ల రేషన్ కార్డు ఉన్న ఎరుకల మహిళకు ఇరవై ఐదు వందల రూపాయలు ఇవ్వాలి, బ్యాంకులో అకౌంట్ వేయాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. ముఖ్యంగా ఎరుకల కులస్తుల కోసము ప్రభుత్వాలు మారుతున్నాయి. మరి ఎరుకల కులస్తులను కేవలంగా ఓటు బ్యాంక్గా వాడుకొని వారిని అభివృద్ధి కోసము నెట్టివేయడం జరుగుతుంది. రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా ఎరుకల కులస్తులకు దూరంగా ఉన్నారు. ప్రభుత్వము, కేంద్రం మరియు రాష్ట్ర ప్రభుత్వాలు స్పందించి ఎరుకల కులస్తుల గురించి ఆదుకోవాలని మేము ప్రభుత్వాన్ని వేడుకుంటాము. లేని పక్షంలో తెలంగాణ ఎరుకల ప్రజా సమితి పక్షాన యావత్ తెలంగాణ రాష్ట్రాన్ని ఎరుకల ప్రజలను ఏకం చేసి పెద్ద ఎత్తున హైదరాబాద్ను ఆందోళన కార్యక్రమం చేపడతామని తెలియపరుస్తున్నాము. మొన్నటి మొన్న మంగళవారం రోజున కరీంనగర్లో పందుల పెంపకదారుల కోసం ఐదు గుంట స్థలాన్ని అని పదిహేను డిమాండ్ల పైన దీక్ష చేయడం జరిగింది. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా దీక్షలో భాగంగా సిరిసిల్ల జిల్లా కేంద్రంలో కూడా పదిహేను డిమాండ్ల పైన తెలంగాణ ఎరుకల ప్రజా సమితి పక్షాన మేము కలెక్టరేట్ ముందు దీక్ష చేస్తామని తెలియపరుస్తున్నాము. యావత్ ఎరుకల జాతి చైతన్యం కావాల్సిన అవసరం ఉన్నది.
ఎందుకంటే తర తరతరాల నుండి మన కుల వృత్తి ఉన్నది, ఆ కుల వృత్తి నాశనం అవుతున్నది. దాన్ని ఏకం చేయడానికి పందుల పెంపకదారులు ప్రతి ఒక్కరూ కూడా ఏకం కావాల్సిన అవసరం ఉన్నది. ప్రతి ఒక్క ఎరకల కుటుంబం పందులపైన ఆధారపడింది. ఎందుకంటే ఎరకల కులస్తులకు వ్యవసాయాలు లేవు, భూములు లేవు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి పందుల పెంపకదారులకు మరియు నిరుద్యోగులకు మరియు మహిళలకు ప్రతి ఒక్కరిని ఎరకల కులస్తులను ఆదుకోవాలని పదే పదే మేము ఎన్నో సంవత్సరాల నుంచి ప్రభుత్వాన్ని వేడుకుంటాం. ఇక ఇక నుంచి పెద్ద ఎత్తున సమీకరణలు చేసి మా జాతి కోసము పోరాటం చేసడానికి ఏకలవ్యులందరూ సిద్ధంగా కావాలి. ఏకలవ్యుని స్ఫూర్తితో మేము పోరాటం చేస్తామని తెలియజేస్తూ జై కుర్రు, జై జై కుర్రు.